Hi hello welcome to my channel S M S Pakka middle class family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో నాకు పెళ్ళిళ్ళని, ఫంక్షన్లని ఏదో చోటకి ఎక్కడికో చోటకి వెళ్తూనే ఉన్నానండి. అవన్నీ నేను షార్ట్స్లో ఎన్నెన్ని పెడతాను చెప్పండి. అందుకనే వీడియోగా ఈసారి మాత్రం వీడియో పెడుతున్నాను. వీడియో పెట్టక కూడా చాలా రోజులు అయిపోయింది కదా. అలాగే ఈ ఎండాకాలంలో పెళ్ళిళ్ళు ఒకేసారి వస్తాయి, పచ్చళ్ళు పెట్టుకునే టైం కూడా ఇదే కదా. అంటే సంవత్సరం మొత్తం నిలువ ఉండే ఆవకాయ పచ్చడి పెట్టుకునే టైం ఇదే కదండి. మేమైతే మా ఇంట్లో ప్రతి సంవత్సరం అయితే ఇట్లాగే పట్టుకుంటాం. ఉప్పుని ఎండ ఎండబెట్టేసుకుంటాము, మిక్సీ పట్టేసుకుంటాం ఇట్లాగా. అలాగే ఆవాలను కూడా ఎండబెట్టేసుకుంటాం ఎండలో. ఎండలో ఎండబెట్టేసుకున్న తర్వాత ఆవాలను మిక్సీ పట్టేసుకుంటాం. అవునండి, ఇంతకీ మీరు మెంతులు మెంతులు పళంగా వేసుకుంటారా లేకపోతే మెంతులు పిండి చేసేసుకుంటారా? మేమైతే మెంతులు వేయించేసుకొని పిండి పట్టి అట్లా వేస్తామండి. ఎందుకు ఈ డౌట్ అడిగానంటే మా అమ్మగారి ఇంట్లో అయితే మెంతులు పళంగా ఆవకాయలు వేస్తారండి. ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఇట్లా మెంతులు వేయించేసి పిండిలాగా చేసి కలుపుతారనమాట. ఏదేమైనా మెంతులు వేయించి అట్లా మిక్సీ పట్టిన తర్వాత స్మెల్లే వేరే కదండి. ఇకపోతే ఇక్కడ మామిడికాయలన్నీ కడిగేసి గాలికి పెట్టారండి ఆరటం కోసం. మా బావగారు అబ్బాయి అయితే ఇట్లా ముక్కల్ని కొడుతున్నాడు. తను ఎప్పుడూ కొట్టలేదు, కొత్తగా ట్రై చేస్తున్నాడు, కానీ బాగా కొట్టాడండి. ఈ ముక్కలు కొట్టడం కూడా ఒక ఆర్టే కదా. సరే ఒకసారి నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఆ కత్తిపీటతో మన వల్ల కాదండి. ఎప్పుడైనా పొరపాటున అట్లా కట్ అయినా కూడా ఇంకేం లేదు. అదే ఈ ముక్కల్ని బయటికి వెళ్ళి కొట్టించుకొని వస్తే చాలా చికాకుగా తుడుచుకోవటమే సరిపోతుంది కదా. ఇంట్లో కాబట్టి ఎప్పుడు ముక్కలు అప్పుడు తుడిచేసుకొని ఆరబెట్టేసుకున్నామండి. ఆ ముక్కల్ని మా పెద్ద తోటి కోడలు అట్లా కొలిచి పోస్తున్నారు. మేము ఉప్పు అయితే దీంతో ఇలా కొలుచుకున్నామండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొలతగా పెట్టుకుంటారు కదా. మేమైతే దీన్ని మానిక అంటాము. కొంతమంది సేరుతో వాడతారు. మా ఇంటి మా సైడు దీన్ని మానికనే అంటారు కదా, అంటారు. అందుకని మానికతోనే అన్నింటినీ కొలుచుకుంటున్నాము. ఉప్పు వేసేసుకున్నాము, ఆవపిండి వేసుకున్నాము, మెంతులు వేసుకున్నాము. ఇకపోతే పసుపు. ఇవి ఇదివరకు ఇంత క్రితం వీడియోలో కూడా మీకు దీన్ని గిద్ద అంటారని చెప్పా కానీ గిద్దతో కొలుచుకొని వేసుకున్నాం పసుపు. ఇంకో విషయం ఏంటంటే అండి, ఎప్పుడు మేము ఎండుమిరపకాయలు తెచ్చుకొని ఎండబెట్టుకొని అలా చేసేవాళ్ళం. ఈసారి మాత్రం కారం కొనుక్కొచ్చేసుకొని మొత్తం కలిపి మొత్తం అలా కల కలుపుకోవాలి కదండి, మొత్తం కలిసేలాగా. ఇక నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ చాలా రోజులు అయిపోయింది కదండి, అందుకనే కొంచెం తడబడుతున్నాను. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలను కూడా కలిపేసుకొని, ఇది జాడి అనమాట, ఎప్పటి నుండో ఉంది. కొంచెం అందులో ఆ నూనె వేసేసుకొని కొంచెం కొంచెంగా కొంచెం కలుపుకుంటూ అందులో వేద్దామని చెప్పి కొంచెం నూనె వేసాము. తర్వాత పొడి వేసి అది కలిపిన కారం మొత్తం వేసి ఇట్లా నూనెలో ముక్కలను వేసి దేవేసి అందులో ముక్కలు ముక్కలుగా వేసుకుంటాం కదండి. ఇంకేముందండి, ఈ ఆవకాయ సంవత్సరం అస్తమానం నిలవ ఉండేది కాబట్టి కొంచెం జాగ్రత్తగానే కలుపుకోవాలి కదా, జాగ్రత్తగానే పెట్టుకోవాలి కదా. అందుకని ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలండి, ఈ ముక్కలు తుడవటానికి మా ఇంట్లో పిల్లలందరూ చాలా బాగా హెల్ప్ చేశారండి. చక్కగా ముక్కలు తుడిచారు, చాలాసేపు కబుర్లు చెప్పారు వాళ్ళ అన్నకి. ఇకపోతే ఫైనల్ అనమాట, ఇది లాస్ట్కి వచ్చేసింది. లాస్ట్కి వచ్చేసిన తర్వాత నేను ఏదో పెద్ద మెహందీ పెట్టుకున్నట్టుగా కారం కల్పించేదిని చూడండి ఎలా చూపిస్తున్నాను. ఇక అందరిళ్ళల్లో ఇంతే కదండి, కా ఆవకాయ కారం కలిపేసిన తర్వాత లాస్ట్ ఆ కారంలో అన్నం కలుపుకొని ఆ ఎర్రటి ఎర్రగా కలుపుకొని తినటం అనేది ఒక ఆనవాయి అని చెప్పాలా, అందులోనే ఒక ఆనందం అనేది చెప్పాలా, నాకు అర్థం కావట్లేదండి. చూసారా, పచ్చడి మొత్తం ఈ రెండు జాడీల నిండా పెట్టేశాము. ఫైనల్గా ఆ పళ్ళెంలో కారం వేసుకొని కలుపుకొని పిల్లలందరూ, మేము కూడా, పిల్లలనే కాదండి పెద్దవాళ్ళం కూడా అలా తింటే ఎంతో బాగుంటుంది కదా. నాకైతే టేస్టింగ్ బడ్స్ చాలా టేస్ట్గా ఉండాలని నేను వాటర్ కూడా తాగనండి అసలు. అదండి, ఇక్కడైతే ఎర్రగా కలిపిన కారం. ఇప్పుడు టైం కూడా ఎంత, నైట్ ఇదంతా చేసి పెట్టేటప్పటికి టైము ట్వెల్వ్ అయిపోయిందండి. ట్వెల్వ్ కూడా పిల్లలు లేచి లేదు ఆవకాయ అన్నమే తిన కారం అన్నమే తినాలి, కారం అన్నమే తినాలని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఏమనిపించిందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.